అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు షురువైందంటే ఇప్పటికీ సల్లార్తలేదు కాళేశ్వరం కుంపటి. అటు సర్కారోళ్ళు ఇటు ఎగస్ పార్టీ వాళ్ళు ఎవరిలో ఒకళ్ళు నిప్పుల ఉప్పేస్తుర్రు, పొగరాజేస్తుర్రు. ఊ అంటే చాలు కాళేశ్వరం ముచ్చట్లే ముంగటేసుకుంటున్నారు. తాపకోసారి నడువుర్రి పోదాం మేడిగడ్డకు అని అంటుర్రు. ఇదివరకే షే పార్టీ వాళ్ళు ఒకటి రెండు సార్లు మేడిగడ్డ బ్యారేజీ కడిగి పోయి వచ్చిర్రు. ఇక ఇప్పుడు కార్ పార్టీ వాళ్ళు తయారైతుర్రట, మేడిగడ్డ కాడనే తేల్చుకుంటామని అంటుర్రట. మరి ఇక ముచ్చటేందో అరుచుకుని వద్దాం పారి.
ఈ చలో మేడిగడ్డ అనే ప్రోగ్రాం ఏదైతే మేము తీసుకున్నామో, మన మార్చి ఒకటి నాడు ఉదయం ఎనిమిదిన్నరకు మా పార్టీకి సంబంధించిన నూట యాభై నుంచి రెండు వందల మందిని ఇక్కడ నుంచి బయలుదేరిపోతాం. తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి ఒక్క మేడిగడ్డ మాత్రమే కాదు, మొదటి రోజు మేడిగడ్డ పోతాం. ఆ తర్వాత తెలంగాణకు కామధేనువుగా ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టును దశల వారీగా ప్రజలకు మళ్ళొక్కసారి ఆవిష్కృతం చేస్తూ, వాళ్ళ మనసులో ఉండే అనుమానాలు నివృత్తి చేస్తూ, కాళేశ్వరం అంటే ఒక బరాజ్ కాదు, ఎంత సమగ్రమైన ప్రాజెక్టో వారికి వివరించి ముందుకు పోతాం.
చెయ్యి పార్టీ వాళ్ళ వంత ఒడిచింది, ఇప్పుడు కారు పార్టీ వాళ్ళ వంత వచ్చింది. ఒకటి తారీఖు నాడు కారు పార్టీ వాళ్ళ అంతా బండి కట్టుకొని మేడిగడ్డకు పోతారట. అంతేకాదు ఇంకో పెద్ద ముచ్చట్నే చెప్పిండు మాజీ మంత్రి కేటీఆర్ సారు.
కాకపోతే మాకైతే అనుమానం ఉంది, రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన చేస్తున్న ఆలోచనలు, ఆయన చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే ఖచ్చితంగా ఒక కుట్రపూరితమైన ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నట్టుగా మేము అనుకుంటా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కొట్టుకపోవాలి అంటే మూడు బరాజులు కొట్టుకపోవాలి అనే ఆలోచన, అనే దుర్బుద్ధి, ఒక ఒక కుట్ర ప్రభుత్వమే చేస్తున్నట్టుగా నేనైతే భావిస్తా ఉన్నాను.
ఆగో గట్ల అవుతున్నదట. చెయ్యి పార్టీ వాళ్ళు కావాలనే చేస్తున్నారు అన్నట్టు మాట్లాడిండు కేటీఆర్ సారు. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డనేనా, ఓ మాస్తు పెద్ద ఉన్నది అని చెప్పుకొచ్చిండు. ముందు ముందు కాళేశ్వరం ప్రాజెక్టు కిందున్న అన్ని బ్యారేజీల కాడికి బండి కట్టుకొని పోయి వస్తారట. ఇగిదిట్లుంటే నల్గొండ మీటింగ్ తోని సురువైన కారు పార్టీ వాళ్ళ నీళ్ల కొట్లాట పోను పోను ఇంగింత పెద్దగా అయ్యేటట్టే ఉన్నది. మార్చి పదో తారీఖు నాడు కరీంనగర్ లో కారు పార్టీ వాళ్ళు పెద్ద మీటింగ్ పెడతారట. మాజీ సీఎం కేసీఆర్ సారు మీటింగ్ లో ముచ్చట్లు చెప్తాడట. గా మీటింగ్ తోనే ఎంపీ ఎలక్షన్ల ప్రచారం గిట సురువు చేస్తారట. కాళేశ్వరం ప్రాజెక్టు మీద సర్కారోళ్ళు చెప్తున్న ముచ్చట్లన్నీ గలతు ముచ్చట్లు అన్నట్టు ప్రచారం చేస్తారట. ఇక ఇది అంతిట్లుంటే ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు కూడా కారు పార్టీ వాళ్ళను గట్టిగానే ఆర్చుకున్నారు. ఎసొంటి ఆళ్ళ గుంగిందో గాని మేడిగడ్డ బ్యారేజీ దెబ్బకు చెయ్యి పార్టీ వాళ్ళకు ఎలుగయింది, కారు పార్టీ వాళ్ళకు కాడబడ్డట్టు అయింది. మరిగా కాళేశ్వరం కుంపటి ఎప్పటికి చల్లారుతుందో ఏమో అనుకుంటారు అందరూ.